ఈరోజు అనంతపురం పట్టణంలో, అనంతపురం నియోజకవర్గంలో కూటమి పార్టీకి సంబంధించి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈడిగా గౌడ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారికి పాలాభిషేకం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ గారి యొక్క ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గోపాల్ గౌడ్ గారు కావచ్చు, సంఘ పెద్దలు చాలా మంది వచ్చారు ఈ రోజున జిల్లా నుంచి. వాళ్ళందరూ కూడా హర్షం ప్రకటిస్తా ఉన్నారు. కారణం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మా గీత కులం ఉందో, మా గీత కులాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో మద్యం దుకాణాలు ఏవైతే ఉన్నాయో పది శాతం వాటా ఇస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మూడు వందల ముప్పై ఐదు షాపుల్ని పది శాతం వాటా అంటే మూడు వందల ముప్పై ఐదు షాపులు మద్యం షాపులు ఇచ్చారు. అది కూడా ఎట్లా, యాభై శాతం ఏదైతే ఫీజు ఉంటుందో సంవత్సరానికి దాంట్లో యాభై శాతం రాయితీ ఇచ్చారు. ఈ రోజున మరలా బార్లలో కూడా ఆ రోజు అన్న మాట ప్రకారం మళ్ళీ ఫిఫ్టీ టెన్ పర్సెంట్ బారుల్లో కూడా యాభై శాతం ఫీజు రాయితీతో ఇవాళ మా కులాలకి, గీత కులాలకి ఇవ్వటం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మా సంఘాలు, మా కులాలు అందరం కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ హర్షం ప్రకటిస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటిస్తా ఉన్నారు. ఎందుకంటే తరతరాలుగా స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా మా కులం గీత వృత్తిలో మగ్గిపోతా ఉంటే మొట్టమొదటిసారిగా గీత కులాలకి రాజ్యాధికారం ఇచ్చి స్థానిక సంస్థల్లో ఇరవై శాతం వాటా ఇచ్చిన మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారని కూడా సగర్వంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇరవై శాతం వాటాని చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి పది శాతం తగ్గించి మొన్న ఇరవై మూడు శాతం చేశాడు. ఇవాళ ముఖ్యంగా గీత కులాలకి పెద్దన్న మన చంద్రన్న, గీత కులాలకి పెద్దన్న మన చంద్రన్న. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఆయన వచ్చిన తర్వాత ఈ గీత కులాల వాళ్ళు మరి వృత్తి చేసి మరి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చినటువంటి మహానుభావుడు చంద్రన్న. అంతేకాదు, గీత కులాలకు సంబంధించినటువంటి మరి ఎవరైతే వృత్తి చేసుకుంటా ఉన్నారో తాటి చెట్టుకు పన్ను ఉండేది, ప్రభుత్వం కూడా పన్నేసేది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏటాకి లేదని చెప్పి మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్యన పన్నులన్నీ కూడా మరి తీసేయటం జరిగింది. అంతేకాదు, గీత కార్మికుడు గనక ఎప్పుడైనా తాటి చెట్టు మీద నుంచి పడితే చంద్రన్న బీమా కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. నేను అడుగుతున్నా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆనాడు మొన్న ముఖ్యమంత్రిగా ఐదేళ్లుంటే రాష్ట్రంలో అనేక మంది గీత కార్మికులు చనిపోతే ఎక్కడైనా ఒక్క రూపాయి ఇచ్చాడా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా, ఇవ్వలేదే. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకాన్ని పెట్టి ఆనాడు తాతా జయప్రకాష్ గారు చైర్మన్గా ఉంటే సైకిల్తో పాటు పదివేలు నగదు పరికరాలు ఆ రోజున బిందులు కూడా ఆ రోజున ఇచ్చాం, లక్ష మందికి ఇచ్చాం. అంతేకాకుండా వంద కోట్ల రూపాయలు కార్పొరేషన్ నుంచి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు రుణం ఇచ్చి వంద కోట్ల రూపాయలు ఆ రోజున ఇవ్వటం జరిగింది. ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా గీత కార్మికుడికి పది రూపాయలు ఎక్కడైనా ఇచ్చాడా అని నేను అడుగుతున్నా. కరోనా వస్తే కేసులు పెట్టారు, ఎక్కకూడదంటే తాటి చెట్టు. కానీ నిజంగా ఆ రోజున మధ్య ఏదైతే కళ్ళు ఉందో ఆ రోజున చాలా మంది ఆరోగ్యానికి బాగుంటది, కరోనా కూడా దూరం అయిద్దని చెప్పి ఆ రోజున తాపత్రయపడితే కేసులు పెట్టారు. ఆ రోజున మా మీద కేసులు పెట్టారు, మా కులస్తుల మీద. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో, ఇవాళ కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ గీత కార్మికుల సంక్షేమం కోసం ఇవాళ అనేక నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఆదరణ పథకం కావచ్చు, రుణాలు కావచ్చు, ముఖ్యంగా విద్య ద్వారా మన బిడ్డలు చదువుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ఎత్తున సంస్కరణలు చేసి ఈ రోజున మన బిడ్డలందరూ కూడా విదేశాలకు వెళ్తానికి విదేశీ విద్య ఇవ్వటం జరిగింది. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనకి దీంట్లో ఏదైతే షాపుల్లోనూ బారుల్లోనే కాకుండా మనం స్వతంత్రంగా ఉండటం కోసం నేరాన్ని కూడా ఈ రోజున ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎందుకంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మరి ఏదైతే రంపచోడవరంలో యాభై ఎకరాల్లో తాటి పరిశోధన కేంద్రం పెట్టారు. ఎందుకు? నేరాన్ని అభివృద్ధి చేయాలి, తాటి ఉత్పత్తులను అభివృద్ధి చేయాలి, తద్వారా గీత కార్మికులు కూడా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా తయారవ్వాలని చెప్పి చేశారు. ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున మా సోదరులందరూ కూడా హర్షం ప్రకటిస్తా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి, PAWAN KALYAN గారికి, లోకేష్ బాబు గారికి, మరి జిల్లాలోనూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రులకి అందరూ కూడా హృదయపూర్వకంగా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈనాడు అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా ఈడిగ జిల్లా నుండి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిజర్వేషన్ బార్లలో మాకు టెన్ పర్సెంట్, వైన్ షాపుల్లో టెన్ పర్సెంట్ ఇవ్వడాన్ని ముఖ్యంగా కూడా మా గీత సకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఎప్పుడు కూడా ఎన్నుదండగా నిలుస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు, మా వృత్తి జన్మ హక్కుగా భావించి మాకు రిజర్వేషన్ కల్పించినాడు. ఏ ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మమ్మల్ని గుర్తించే నాయకులు లేరు. కనుక చంద్రబాబు నాయుడు గారికి మా జిల్లాలో ఉన్న ఈడిగ కులస్తులు అందరి తరపున హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా.